కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ప్రజాపోరు కార్యక్రమం జరుగుతోంది. ఈ ప్రజాపోరు కార్య పోరుకి అనేక సమస్యలు ముందుకు వచ్చినాయి. ప్రధానంగా ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మొత్తం దేశవ్యాప్తంగా విద్యార్థులందరికీ ఒకే నెంబర్ ఇవ్వాలని చెప్పేసి అపార పేరుతో మొత్తం వాళ్ళ యొక్క సర్నేములు లేకపోతే డేట్ ఆఫ్ బర్త్లు ఇట్లాంటివన్నీ మార్చండి అని చెప్పి స్కూళ్ళ నుండి ఒత్తిడి వస్తుంది. దాంతో పేరెంట్స్ వాళ్ళ సర్టిఫికేట్ల కోసం ఈ సేవా కేంద్రాలు లేకపోతే మున్సిపల్ ఆఫీసు, పంచాయతీ ఆఫీసు ఇట్లా వాళ్ళ వెంట పడినారు. అయితే పనులు మాత్రం జరగడంలా. ఈ విషయాల్లో పేరెంట్స్ అందులో తల్లులు ఎక్కువగా బాధలు పడుతూ ఉంటారు. ఆ విషయం మీద కలెక్టర్ గారికి ఇచ్చారా మీరు అర్జీ ఏమన్నా?
ఇచ్చినామండి.
ఏం ఏం జరు
మా ప మా ప్రాబ్లం ఏమంటే ఆధార్ కార్డులో మిస్టేక్ ఉంది. మా హస్బెండ్ నేము ఒక్క అక్షరం మిస్టేక్ ఉంది, ఒక్క అక్షరము.
ఒకే ఒక అక్షరమా?
మా అబ్బాయి నేమ్ కూడా స్పేస్ ఇవ్వలేదు. శశాంత్ కుమార్ అనే దానికి శశాంత్ కుమార్ కంటిన్యూషన్ ఉంది, కుమార్ మధ్యలో స్పేస్ లేదు.
ఎవరిది పొరపాటు? అదే
పొరపాటు సిస్టమ్ లో వాళ్ళు టైప్ చేసే వాళ్ళదే ప్రాబ్లం వచ్చింది, అప్పుడు ప్రాబ్లం వచ్చింది.
అప్పుడు ప్రాబ్లం.
సరే అది ఇప్పుడు చేస్తారని చెప్పేసి వెళ్ళాము. ఆధార్కి వెళ్తే బర్త్ అడిగినారు. బర్త్ లో కూడా అదే మిస్టేక్, మా హస్బెండ్ నేమ్ లో ఒక అక్షరం లేదు, మిస్టేక్ ఉంది అని చెప్పాము. ఆధార్కి పోయినా బర్త్ అడుగుతున్నాం, బర్త్కి వెళ్ళినా ఆధార్ అడుగుతున్నారు. మేము ఇంకా ఎక్కడికి పోయేసి ఎలా చేసుకోవాలి? నోటరీ తెమ్మంటారు, నోటరీకి పోతే నోటరీ చల్లలేదు అంటున్నారు. ఇంక ఎలా మేము చేసుకోవాలి, ఎలా క్లియర్ చేసుకోవాలి?
నోటరీ చెల్లడం లేదా?
చల్లడం లేదంట.
ఎందుకు?
మా నోటరీ అవసరం లేదు, మా ఆధార్కి కంపల్సరీ బర్త్ సర్టిఫికేట్ కావాలి అంటున్నారు. పోస్ట్ ఆఫీస్ తిరిగాను, రేణిగుంట పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి వచ్చాను, తిరుపతి హెడ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను, బ్యాంక్ అక్కడ బీఓఐ కేటీ రోడ్లో ఆడికి వెళ్ళాము, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాము. ఇలా సాల్దనేసి స్టూడీ స్టడీ వచ్చి స్టడీలో వచ్చి వాళ్ళని అడిగినాం.
స్కూలు స్టడీ సరిపోదా?
అడిగితే మామూలు ఫుల్ నేమ్తో కావాలి, ఇంటి పేరుతో సగా అదే సరి నేమ్ మొత్తం కావాలి అన్నారు. స్కూల్లో వచ్చి మీరు ఎలా పెట్టారు మేము అలానే ఇవ్వగలుగుతాము, వాళ్ళైతే ఇమ్మని చెప్పేశారు. మాకు గవర్నమెంట్ రూల్స్ ఇవ్వలేదు, మీరు ఏ శశాంత్ కుమార్ అలాగే ఇస్తాము, మేమైతే మాడిఫై మేము చేయలేము, మీరు ఆధార్ కార్డులో చేసుకున్నా బర్త్లో చేసుకున్నా మేము చేస్తాము. మేము ఇంకా ఎక్కడ పోయేసి ఎవరిని అనుకోవాలా? మహిళలందరూ జుట్లు పట్టుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు కలెక్టర్ గారు ఇలా చేశారని చెప్పారు. సరే చేసింది మీరు కరెక్టే కాదని మాకు ఏదైనా సొల్యూషన్ చెప్పాలి కదా. ఆడికి పోతే ఇది అడుగుతారు, ఇది పోతే అది అడుగుతారు, మేము ఎలా చేసుకోవాలి? అందుకనేసి కంప్లైంట్ ఇచ్చున్నాము. మాకు ఇంకా వాళ్ళ పరిష్కారం ఏదైనా చూపిస్తే ఓకే, ఇంకా లేదంటే ఇంక మేమేం చేయాలో మాకు అర్థం కావడం. మళ్ళీ టైం కూడా లేదంటున్నారు.
టైం కూడా లేదంటున్నా.
అసలు స్కూల్లో అయితే మాకు మా మీరు మా అబ్బాయి టెన్త్ క్లాస్, మీకు ఫైవ్ డేస్ లో మాకు ఏదన్నా మీరు క్లియర్ చేసుకొని రావాలి, లేకపోతే మాకు లేదు హాల్ టికెట్కి మీకు ఏది పెడతారో అదే వస్తుంది, మిస్టేక్ ఉన్నా కూడా ఆ మిస్టేక్ తోనే వస్తుంది అంటే మేము మళ్ళీ మేము టెన్త్ క్లాస్ అబ్బాయికి సర్టిఫికేట్స్ కానీ రేషన్ కార్డు కానీ ఏది కూడా మేము ఇంకేం చెయ్యాలా? ఇది మా సమస్య. ఈ సమస్య మీద కలెక్టర్ గారు కానీ ఎవరైనా కూడా స్పందించే వాళ్ళు ఆఫీసర్లు అయినా సరే మాకు ఏదైనా సొల్యూషన్ చూపించండి మహిళలకి.
ఇది విషయము. అపారు ఒకే నెంబరు ఇస్తామని చెప్పి తల్లిదండ్రులని, బిడ్డల్ని అందరిని కూడా ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. ఆ మన మున్సిపల్ ఆఫీస్లో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉందనుకుంటా ఈ సమస్య. ఎందుకంటే వాళ్ళు ఆ దాన్ని టిక్ చేసి మళ్ళీ స్టేట్కి పంపించాలంట, స్టేట్ నుండి మళ్ళీ తిరిగి ఇక్కడికి రావాలంట. ఇచ్చింది వచ్చిన తర్వాత మాత్రమే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ వస్తుంది అంటున్నారు. ఇప్పటికీ చాలా మంది పెట్టి కూడా దాదాపు పదహైదు రోజులు అయింది అప్లై చేసి మీ సేవా కేంద్రాల్లో. అప్లై చేసి పదహైదు రోజులు అయినా కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించిన వివరాలు రావడంలా. ఆడ వెళితే ఆ అసలు గుంపులు గుంపులుగా జనం చాలా ఎక్కువ మంది లోపల కిక్కిరిసిపోయే విధంగా జనం ఉంటా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఎట్లా అసలు ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ వస్తుందనే చెప్పి అనుమానం వస్తూ ఉంది. ఇంకొక విషయం కూడా జరుగుతూ ఉంది, డబ్బు డబ్బులు ఇస్తే జరిగిపోతా ఉందని.
మాకు ఇదే కాదు సమస్య, అదే సమస్య. ఒక బర్త్ సర్టిఫికెట్ ప్రైవేట్ గా తీసి ఇవ్వాలంటే ఎనిమిది వేలు అడుగుతున్నారు.
ఎనిమిది వేలు అడుగుతున్నారు.
ఎనిమిది వేలు. ఇంకొకరు వచ్చి ఆరు వేలు అడిగినారని అని చెప్పారు. మమ్మల్ని అయితే ఎనిమిది వేలు అడుగున్నారు.
ఎవరు?
అక్కడ తిరుపతిలో వేరే మీ సేవా కేంద్రంలో ప్రైవేట్ గా పెట్టుకున్నారు
మీ సేవా కేంద్రంలో ప్రైవేట్ వాళ్ళ?
అడిగినారు. మాది మేమైతే అంత పెట్టుకోలేము, కావాలంటే ఎవరు కావాలన్నా పట్టుకొని అడుక్కొని ఏదో చేస్తాము. ఇంకా కలెక్టర్కే ఇప్పుడుతో వదలను, మళ్ళీ సోమవారము స్పందనలో పోయి మళ్ళీ కలెక్టర్ అప్లికేషన్ కంపల్సరీ పెడతాను ఈ విషయం మీద కంపల్సరీ పెడతాము.
పెడతారు.
ఇలా ఇలా అయితే ఎంతమంది మహిళలు ఎంతమంది బాధపడుతున్నారు. పిల్లలకైతే ఇప్పుడు కూడా బీసీఎంలో కానీ రవితేజ స్కూల్లో కానీ కూడా అంతా తిరుగుతున్నాము. అందరూ చాలా మంది వచ్చినారు ఆడికి. ఈ మరి ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు, మేము ఎక్కడ పోయి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ వానల్లో తిరుక్కుంటే ఇప్పుడు కూడా వానలో పోయి తిరుక్కొని వచ్చి తడుచుకొని వచ్చినాము.
బాగా తడిసిపోయేటట్టున్నారు కదా.
అదే తడుచుకొనే వచ్చినాము. ఏం చేసేది, ఐదు ఆరు రోజులుగా తిరుగుతున్నాము, ఆరు రోజులుగా తిరుగుతానే ఉండాము. తిరుగుతా అంటే ఏ పని ఒక పని అవ్వలేదు.
ఇదండి అసలు విషయము. లంచగొండులు, బ్రోకర్లు బాగా బతికే అవకాశం కల్పించినారు. ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో ఏమో రోజుల తరబడి అంటే పదహైదు రోజులు ఇరవై రోజులు గడిచిపోతుంది. పాఠశాలల్లో ఏమో ఒత్తిడి చేస్తున్నారు వెంటనే తెండి అని. ఎట్లా ఇది పరిష్కారం అవుతుంది? వెంటనే ప్రభుత్వం ప్రభుత్వం మరింత సిబ్బందిని పెట్టి దీన్ని వేగవంతం చేసి అపార నెంబర్లు అందరికి వచ్చే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఇవన్నీ కూడా ఐడి మన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు కానీ అదేవిధంగా ఆధార్ కానీ ఆ ఇంతకుముందు మన సచివాలయంలో సెంటర్ పెట్టున్నారు, ఇప్పుడు ఆడ ఎత్తేసినారంట కదా,
సచివాలయంలో పెట్టారు. ఇప్పుడు post office, Renigunta post office లో కూడా ఆధార్ కార్డు కానీ బర్త్ కానీ ఏమీ లేవంట, తీసేశారు.
ఇప్పుడు తీసేశారు.
ఆ మీ సేవలో ఒకటి ప్రాబ్లం ఏమంటే రెండు వేల పదహారు సంవత్సరం లోపు వాళ్ళకైతే మేము చేయగలుగుతాము, పది రెండు వేల పదిహేడు నుంచి మీరు ఎక్కడైనా తీసుకోండి అంటున్నారు. మా చిన్న అబ్బాయి ఏమంటే రెండు వేల పదిహేడులో పుట్టాడు, మా పెద్ద అబ్బాయి రెండు వేల తొమ్మిదిలో పుట్టాడు. ఆ అబ్బాయికి అయితే మీ సేవలో చేసుకోండి, చిన్న అబ్బాయికి ఎక్కడ చేసుకోవాలి చెప్పడం లేదు.
అది చెప్పడంలా.
ఇది ఇట్లాంటి ఇబ్బంది ఉంది. కాబట్టి ఆ అపార్ కోసం వీళ్ళందరినీ పరుగులు తీపిస్తున్నారు మొత్తం పేరెంట్స్ని. ఈ దీన్ని వెంటనే పరిష్కారం ప్రభుత్వం వైపు నుండి ఆలోచించి వెంటనే సిబ్బందిని పెట్టి ఆ వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా
ఆధారు.
ఆధార్, ఈ రెండు కూడా వేగవంతంగా వచ్చేటట్టుగా స్పీడ్గా వచ్చే విధంగా చేయాలని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున మీకు చెప్తున్నాను. సమస్య ఇట్లా ఒక పద్ధతిలో కొనసాగుతూ ఉండగా ఇండ్లలో పుట్టిన గ్రామాల్లో ఇండ్లలో పుట్టిన వాళ్ళు అక్కడ నమోదు చేయలేదు. ఆ పంచాయతీ ఆఫీసులో కానీ లేకపోతే హాస్పిటల్కి పోయి ఉంటారు కదా. కాబట్టి ఈ పరిస్థితుల్లో వాళ్ళు నమోదు చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లా దీన్ని పరిష్కారం ఎట్లా అని చెప్పి వాళ్ళు వేరే ఆందోళన చెందుతూ ప్రశ్న అడుగుతున్నారు మన ఛానల్ని. కాబట్టి దానికి కూడా సమాధానం మీకేమైనా తెలుసుంటే మీరు చెప్పండి, లేదంటే ప్రభుత్వం చెప్పాలి. అది విషయం. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.